హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో ఒక కప్పు అటుకులతో టేస్టీ అండ్ సింపుల్గా స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి స్నాక్స్ బాక్స్లోకి పంపించడానికి ఒక కప్పు అటుకులతో క్రిస్పీగా అండ్ టేస్టీగా jantikalu చేశానండి. చాలా చాలా బాగున్నాయి. శనగపిండి లేకుండా అస్సలు నూనె పీల్చకుండా కరకరలాడుతూ వస్తాయి. అండ్ ఇందులో మనం వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల ఎక్స్ట్రా రుచితో ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. ఇక లేట్ చేయకుండా అటుకులతో జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. jantikalu తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లోకి ఒక కప్పు అటుకులను తీసుకోండి. మనం ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పును కూడా తీసుకొని ఈ రెండింటిని కూడా వేయించండి. నేనైతే లావుగా ఉండే అటుకులను తీసుకున్నానండి. మీ దగ్గర లావుగా ఉండే అటుకులు ఉంటే తీసుకోండి, లేదంటే పల్చటి అటుకులు ఉంటే అవైనా తీసుకోవచ్చు. వీటిని వేయించేటప్పుడు ఫ్లేమ్ను లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ లైట్గా వేయించండి. అంటే కొంచెం క్రిస్పీగా అవ్వాలి. సో అంతవరకు కూడా వేయించాలి. 2-3 నిమిషాలలో క్రిస్పీగా అవుతాయి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా క్రిస్పీగా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదండి. ఇలా క్రిస్పీగా వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మొత్తం ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇక నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి మనం వేయించిన పుట్నాల పప్పు అటుకుల్ని రెండూ కూడా వేసుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. సో ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసిన తర్వాత ఈ పౌడర్ని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే పెద్ద బౌల్ని తీసుకోండి. అందులోకి 2 కప్పుల పొడి బియ్య పిండిని తీసుకోండి. ఈ బియ్య పిండిని నేను ముందుగానే జల్లించి తీసుకున్నానండి. మీరు కూడా జల్లించే తీసుకోండి. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న అటుకులు పుట్నాల పప్పు పొడిని జల్లించుకోవాలి. స్ట్రైనర్ తీసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు అటుకుల పొడిని వేసి జల్లించుకోవాలి. మనం మెత్తగా గ్రైండ్ చేసిన ఎక్కడో ఒక చోట కొంచెం రవ్వ రవ్వగా తగులుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత లాస్ట్లో మనకి కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. ఇది ఎక్కువగా వస్తే గినక మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకొని మళ్ళీ జల్లించండి. నాకైతే కొద్దిగానే వచ్చింది. సో ఇది నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. ఈ కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ దాకా వేసాను, సరిపోయింది. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ వాముని చేతిలోకి తీసుకొని లైట్గా క్రష్ చేసి వేయండి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ దాకా నల్ల నువ్వులు, అలాగే హాఫ్ టీ స్పూన్ తెల్ల నువ్వులు వేస్తున్నాను. మీరు మీ దగ్గర ఏ నువ్వులు ఉంటే ఆ నువ్వుల్ని 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇవన్నీ బియ్యపిండిలో కలిసేలాగా చేత్తో బాగా కలపండి. నెక్స్ట్ ఇందులో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసి వేసుకోండి. లేదా మీ దగ్గర ఇంట్లో తయారు చేసిన వెన్న ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇలా వెన్న కానీ వేడి చేసిన ఆయిల్ కానీ వేయడం వల్ల jantikalu క్రిస్పీగా వస్తాయి. ఇలా చేత్తో బాగా రబ్ చేస్తూ కలపాలి. బియ్యపిండిలో మనం వేసిన ఆయిల్ కలిసేంత వరకు కూడా కలపండి. సో చూశారు కదా, ఇలా చేత్తో పట్టుకొని చూస్తే ఇలా ముద్దలా రావాలన్నమాట. సో ఇలా కలిపేసిన తర్వాత నీళ్లను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలపాలి. నీళ్ళు ఒకేసారి పోసేసారనుకోండి పిండి లూజ్ అయిపోతుంది. చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి కన్సిస్టెన్సీని బట్టి పోసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. నాకైతే ఈ పిండిని కలుపుకోవడానికి 2 కప్పుల వరకు నీళ్ళైతే పట్టాయి. ఇప్పుడు మనకి జంతికల కోసం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నుండి కొద్దిగా పిండిని సపరేట్ చేసి పక్కన ఉంచండి. మిగిలిన పిండి ఆరిపోకుండా క్లాత్ని తడిపి గట్టిగా పిండేసి పిండి పైన వేసి కవర్ చేయండి. అంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. లేదా ఒక పెద్ద బౌల్ని కానీ లేదా ఒక పెద్ద ప్లేట్ని కానీ వేసి కవర్ చేయండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని jantikalu ఒత్తుకోవడం కోసం ఇలా స్టార్ ప్లేట్ని తీసుకున్నాను. మీరు కూడా మీకు ఏ షేప్లో jantikalu కావాలో అదే షేప్ ఉన్న ప్లేట్ని తీసుకోండి. ప్లేట్ను జంతికల గొట్టంలోకి వేసి కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల పిండి జంతికల గొట్టానికి అతుక్కుపోకుండా ఉంటుంది. జంతికల గొట్టంలోకి మనం పక్కకు తీసి పెట్టిన పిండిని ఇందులోకి పెట్టేసేయండి. పిండిని ఫిల్ చేసిన తర్వాత జంతికల మౌల్డ్ని కూడా పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక పిండిని ఆయిల్లో ఒత్తుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా ఒత్తుకోండి. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే ఒక ప్లేట్ పైన ఆయిల్ని అప్లై చేసి ఆ ప్లేట్ పైన ఇక్కడ నేను ఎలా ఏ షేప్లో అయితే ఒత్తుతున్నానో సేమ్ అలానే ప్లేట్ పైన కూడా పొడవుగా ఒత్తుకోండి. ఒక వాయికి సరిపడా ఒత్తి వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇలా ఆయిల్లోనే ఒత్తేయండి. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటుందో దాన్ని ఫాలో అయిపోండి. ఇలా కడాయికి సరిపడా ఒత్తిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో అటు ఇటు తిప్పుతూ ఈవెన్గా వేయించండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇవి ఆయిల్లో నుండి తీసేటప్పుడు లైట్ బ్రౌన్ కలర్లోనే ఉంటాయండి. బయటకు తీసిన కాసేపటికి కలర్ చేంజ్ అవుతాయి. సో అందుకని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చి క్రిస్పీగా అయిన వెంటనే తీసేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు ఆయిల్ని ఒక 30 సెకండ్స్ పాటు వేడి చేయండి. ఆ తర్వాత సిమ్లో ఉంచి ఇలా పిండిని ఒత్తుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి ఒత్తడం వల్ల చెయ్యి కాలకుండా ఉంటుంది. కడాయికి సరిపడా వత్తిన తర్వాత ఫ్లేమ్ను హై ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకోండి. గరిటెతో అటు ఇటు కదుపుతూ ఈవెన్గా వేయించుకోవాలి. గరిటెతో అటు ఇటు కలుపుతూ ఈవెన్గా వేయించుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఆయిల్లో నుండి తీసేయండి. సేమ్ ఇదే విధంగా మనం కలిపిన పిండి అయిపోయేంత వరకు కూడా ఈ ప్రాసెస్ను కంటిన్యూ చేయండి. పిండి మొత్తం అయిపోయిన తర్వాత గరిటెలోకి కొద్దిగా కరివేపాకును తీసుకొని ఫ్రై చేయండి. ఈ కరివేపాకు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఫ్రై అయిన వెంటనే పక్కకు తీసేయండి. సో అంతేనండి, చూశారు కదా, క్రిస్పీగా టేస్టీగా అటుకులతో స్నాక్స్ అయితే తయారైపోయాయి. చాలా చాలా బాగుంటాయండి. ఇలా జంతికలన్నీ తయారు చేసుకున్న తర్వాత చల్లారనిచ్చి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 to 20 days పాటు తినేయచ్చు. ఇలా మనం ఈవినింగ్ స్నాక్స్లోకైనా లేదా పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ప్రిపేర్ చేయాలన్నా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. మీరు కూడా మంచి రుచిగా ఆయిల్ పీల్చకుండా జంతికలను చేయాలనుకుంటే ఇలా పిండిని ఒకసారి కలిపి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. అలాగే ట్రై చేశాక మళ్ళీ కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.
అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.